అనుమానాస్పద నెంబర్ ప్లేట్ లేని మైనర్ డ్రైవింగ్, సరైన పత్రాలు లేని ముప్పై ఐదు వాహనాలను సీజ్ చేసినట్లు నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి తెలిపారు. మైనర్ డ్రైవింగ్ చేస్తున్న వారికి, వారి తల్లిదండ్రులకి కౌన్సిలింగ్ నిర్వహించినట్లు చెప్పారు. వన్ టౌన్ పరిధిలో నాకాబందీ నిర్వహించారు. నల్గొండ వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ఏమిరెడ్డి రాజశేఖర రెడ్డి, ఎస్ఐలు ఎన్ సందీప్ రెడ్డి, శంకర్, జె సైదులు, జిల్లా స్పెషల్ పార్టీ సిబ్బందియుక్తంగా టీంలుగా ఏర్పడి పట్టణంలోని బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవిస్తున్న వ్యక్తులని పట్టుబడి చేసి వారిపై పెట్టి కేసులు నమోదు చేశారు. వన్ టౌన్ పరిధిలోని పలుచోట్ల వాహన తనిఖీలు చేపట్టి అనుమానాస్పద నెంబర్ ప్లేట్ లేని మైనర్ డ్రైవింగ్, సరైన పత్రాలు లేని ముప్పై ఐదు వాహనాలను సీజ్ చేశారు. మద్యం తాగి వాహనాలు నడుపుతున్న నలుగురు వ్యక్తులపై కేసులు నమోదు చేశారు. లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తున్న మైనర్ల తల్లిదండ్రులను పిలిపించి వారికి చట్టాల గురించి నల్గొండ డీఎస్పీ అవగాహన కల్పించారు. మైనర్లకి వాహనాలు ఇస్తే వారి తల్లిదండ్రులపై కూడా కేసులు నమోదు అవుతాయని, కొత్త చట్టాలు చాలా కఠినంగా ఉన్నాయని, జరిమానాలు కూడా ఎక్కువగా ఉన్నాయని, తల్లిదండ్రులు పిల్లల పట్ల చాలా శ్రద్ధ వహించాలని, వారి కదలికలపై నిఘా ఉంచాలని, చెడు వ్యసనాల బారిన పడకుండా చూడాలని, మీ చుట్టుపక్కల ఏవైనా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నట్లు ఎటువంటి సమాచారం ఉన్నా వెంటనే పోలీసు వారికి తెలియజేయాలని సూచించారు. అనంతరం నల్గొండ డీఎస్పీ కె శివరాంరెడ్డి జిల్లా ప్రజలకు వేసవికాలం దొంగతనాల నివారణ పేరుతో దొంగతనాలు జరగకుండా తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తలు సూచనల పేరుతో రూపొందించిన అవగాహన పోస్టర్తో పాటు కరపత్రాన్ని విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో Nalgonda one town inspector Rajasekhar Reddy, ఎస్ఐలు వి శంకర్, ఎన్ సందీప్ రెడ్డి, జె సైదులు, ఏఎస్ఐలు శ్రీనివాస్ రెడ్డి, వెంకటేశ్వర్లు, శ్రీనయ్యలు, జిల్లా స్పెషల్ పార్టీ సిబ్బంది, నల్గొండ వన్ టౌన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ పట్టణంలో జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారము నాకాబందీ నిర్వహించడం జరిగింది. Nalgonda one town, two town పరిధిలో, అదేవిధంగా రూరల్ ఏరియాలో కూడా అన్ని పోలీస్ స్టేషన్ల సబ్ డివిజన్ పరిధిలో నాకాబందీ ఫైవ్ టు సెవెన్ థర్టీ వరకు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్పీ గారి ఆదేశానుసారము ఏవైతే వెహికల్స్ డాక్యుమెంట్స్ లేని వాటిని, అదేవిధంగా వాటి నెంబర్ ప్లేట్లు లేని కానీ, దానితో పాటు ఈ మద్యానికి బానిసలైన వాళ్ళను కూడా ఐడెంటిఫై చేస్తూ డ్రగ్స్ కన్జ్యూమ్ చేసే వాళ్ళు మా యొక్క గంజాయి కిట్స్ ఉన్నాయి. ఆ కిట్స్ ద్వారా మా సిఐ గారు, ఎస్ఐ గారు వీళ్ళంతా ఆ టెస్ట్ చేయడం జరిగింది. దాదాపు ముప్పై ఐదు వెహికల్లను, టూ వీలర్స్ను సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా టూ మెంబర్స్ను గాంజా కన్జ్యూమర్స్ను ఐడెంటిఫై చేయడం జరిగింది కిట్స్ ద్వారా. వీళ్ళందరికీ కూడా ఇప్పుడు చూశారు మీరు, కౌన్సిలింగ్ చేశాం మేము. భవిష్యత్తులో పిల్లలు చెడు వ్యసనాలకు అలవాటు పడకుండా, అదేవిధంగా యువత సన్మార్గంలో ఉండాలి, వాళ్ళు భావి భారత నిర్మాతలు కాబట్టి అటువంటి వాళ్ళను చెడు వ్యసనాలకు అలవాటు కాకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. దీంట్లో చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ కాలనీస్లో కూడా ఎక్కడైతే కాలనీలలో ఓపెన్ ఏరియాలో డ్రింకింగ్ ఇన్ పబ్లిక్ ప్లేస్, బహిరంగ ప్రదేశాల్లో మద్యపానం తాగుతున్నారు, అటువంటి వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. ఇప్పుడు వీళ్ళందరినీ కూడా ఏవైతే నిబంధనలు ఉల్లంఘించారో, డాక్యుమెంట్స్ లేని వాళ్ళు అయితేనేమి, అదేవిధంగా ఈ మద్యాన్ని తాగుతూ పట్టుబడ్డ వాళ్ళు అయితేనేది, వీళ్ళందరిపైన కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది. వాళ్ళను కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. అదేవిధంగా ఈ డాక్యుమెంట్స్ వెరిఫై చేసి లైసెన్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ అటువంటివి లేనప్పుడు వాళ్ళకు ఫైన్స్ కూడా ఇంపోజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా ఈ మైనర్స్ కూడా డ్రైవింగ్ చేస్తున్నారు, వాళ్ళని కూడా కొంతమందిని పట్టుకురావడం జరిగింది. ఆ మైనర్స్ డ్రైవింగ్ ఇచ్చినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు కూడా బాధ్యత కాబట్టి తల్లిదండ్రుల పైన కూడా వాళ్ళకు కూడా పిలిచి కౌన్సిలింగ్ చేయడము, అవసరమైనప్పుడు ప్రమాదం జరిగినప్పుడు మైనర్లు డ్రైవింగ్ చేసినప్పుడు తల్లిదండ్రులు కూడా ఆ వెహికల్ ఓనర్ అండ్ తల్లిదండ్రులు కూడా రెస్పాన్సిబిలిటీ ఫిక్సప్ చేసి వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇది ప్రజలందరూ కూడా గుర్తించి మైనర్స్కు ఎట్టి పరిస్థితుల్లో వెహికల్ ఇవ్వరాదు. డ్రైవింగ్ లైసెన్స్ వచ్చినప్పుడు మాత్రమే, కలిగి ఉన్నప్పుడు మాత్రమే వాహనాలు నడపడానికి అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా చుట్టుపక్కల ఎక్కడైనా సరే మద్యపానానికి కానీ, ఓపెన్ ప్లేస్లో డ్రింకింగ్ చేస్తున్నప్పుడు కానీ హండ్రెడ్ డయల్ కానీ లేదా మా ఎస్హెచ్ఓలకు కానీ మాకు కానీ సమాచారం ఇస్తే ఇమీడియట్లీ వాళ్ళని పట్టుకురావడము, ఓపెన్ ప్లేస్లో డ్రింకింగ్ లేకుండా చూడడానికి ప్రయత్నాలు చేస్తున్నాము. కాబట్టి ప్రజలు సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you.
విపరీతంగా తాగడము, న్యూసెన్స్ చేసుకోవడము, ఏదన్నా ఫంక్షన్ అయినప్పుడు దావతులు దావతులు ఏదైనా ఏడ కూర్చొని తాగాల, ఇళ్ళల్లో కూర్చొని తాగాల, లేదు అంటే ఫంక్షన్ హాల్లో చేసుకుంటే ఫంక్షన్ హాల్ చేసుకోవాలా, లేదు అంటే లోపల ఉన్న ఏరియాలో దాని ప్రకారం చేసుకోవాలి. అంతేగాని నేను దావత్ చేస్తున్నా అని మీ కాలనీ అందరికి తెలవాలా? మీరు ఏం చేస్తున్నారు? దావత్ చేస్తున్నాం అని చెప్పేసి రోడ్ల మీద ఇష్టం ఇష్టం వచ్చినట్లు తాగుతున్నారు. నిన్న ఒక కంప్లైంట్ వచ్చింది, ఇటు ఇరవై మంది ఇటు ఇరవై మంది యాభై మంది కలిసి కొట్లాడుకుంటున్నారు. మేము వంద కాలు ఫోన్ చేసిన వాళ్ళు ఇమీడియట్గా వెళ్ళి వాళ్ళని అటు ఇటు పంపించేస్తే ఆ ఫంక్షన్ ఆ ఫంక్షన్ ఉన్న దగ్గర నిమ్మలంగా అయిపోయింది. లేదంటే ఏమవుతుంది, న్యూసెన్స్ అవుతుంది, కేసులు అవుతాయి, జైలుకు పోతారు. కొంచెమన్నా బాధ్యతగా ఉండాలా? ఏం బాధ్యత లేకుండా ఇప్పుడు మీరు చూస్తే రోజుకు పది కాల్స్ భర్త ఏమ్మా ఆడవాళ్ళు వస్తున్నారు కదా ఇక్కడ, మా ఆయన తాగి కొడుతున్నాడు సార్, లేదంటే మా ఇంట్లో న్యూసెన్స్ అవుతుంది, లేదంటే ఈరోజు ఒక అతను నేను చచ్చిపోతానని చెప్పేసి మా తాగిన మైకంలో పురుగు మందు తాగిండు. ఇట్లాంటి సంఘటనలు జరుగుతున్నాయి.